K+ News Network presents.
Janasena రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర గారికి ఫైర్ బ్రాండ్ ఇప్పుడు ముక్కా రూపానందరెడ్డి గారు సన్మానం చేసి బొకే
అందరికీ విన్నపం, మనము
ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీని అందరినీ ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ రావడం జరిగింది. మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ఈ సందర్భంగా. అదేవిధంగా కడప అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ఈ సందర్భంగా. కడప అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైన ఈరోజు 10 నియోజకవర్గాలను సమానంగా డెవలప్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ప్రొద్దుటూరులో 40 ఎకరాలు లేఅవుట్ స్టార్ట్ అయింది. బద్వేల్లో జరగడం జరుగుతుంది. 30 ఎకరాలు రాయచోటిలో జరగడం జరుగుతుంది. ఈ ఫండ్స్ అన్ని డెవలప్ చేసి ఈ 10 నియోజకవర్గాలకి లైట్లు కానీ, పార్కులు కానీ, రోడ్స్ కానీ డెవలప్మెంట్కు నా సాయశక్తులా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నా మీద నమ్మకం ఉంచి మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పదవి ఇచ్చినందుకు ఇంకొకసారి మరొకసారి ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Okay sir, thank you sir.